నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
గోపాల్పేట్ మండల కేంద్రంలోని అన్ని గ్రామాల్లో ప్రశాంతంగా ముగిసిన ఎలక్షన్. గోపాల్పేట్ మండల కేంద్రంలో ఈరోజు ఉదయం నుంచి కొనసాగిన సర్పంచ్ ఎన్నికలు ఎస్పీ ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఓట్లు వేయడానికి జనాలు ఉదయం నుంచే బారులు తీరారు. గ్రామ పంచాయతీ మరియు అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో త్రాగునీరు, వీల్చైర్, అన్ని రకాలైన మెడిసిన్స్ అందుబాటులో ఉంచారు. ఎలాంటి చిన్న సమస్య కూడా రానివ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఈ రోజు సాయంత్రం సమయానికి అభ్యర్థుల ఫలితాలు తేలనున్నవి. కెమెరా పర్సన్ కేపీ రెడ్డితో ఎస్ఆర్ సెవెన్ టీవీ గోపాల్పేట్ మండల రిపోర్టర్ ఎండి నసీర్.
వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలంలో తారపర్తి, గోపాల్పేట, పొల్కెపహాడు, సాకల్పల్లి, ఏదుట్ల గ్రామాల్లో ఈరోజు ఎన్నికల సందర్భంగా ఆ, సందర్శించడం జరిగింది. అక్- అక్కడ ఎస్పీ ఆదేశాల మేర మేరకు ప్రశాంతమైన వాతావరణంలో ఆ, గట్టి బందోబస్తు ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. ఎలాంటి సంఘటనలు లే- లేకుండా ఆ, గట్టి బందోబస్తులో ఎన్నికల ప్రక్రియ కొనసాగింది. ఆ, అలాగే వైద్య ఆరోగ్య శాఖ వారు ఆ, మెడికల్ కి సంబంధించిన అన్ని వసతులు, సదుపాయాలు కల్పించారు. అలాగే ముసలి వాళ్లకు, ఆ, ఆ, వృద్ధులకు వీల్ చైర్లు కూడా వసతి సదుపాయం కల్పించినారు. ఎలాంటి సంఘటనలు లేకుండా ఈ రోజు గోపాల్పేట్ మండల కేంద్రంలోని ఆ, అన్ని గ్రామాలలో ప్ర- ప్రశాంతంగా ఆ, ఓటింగ్ జరిగింది. కెమెరా పర్సన్ కేపీ రెడ్డితో ఎండి నసీర్, గోపాల్పేట్ మండల్.
మీ ఫోటోని ఇట్లా పెట్టుకొని చూపిస్తే మాకు ఎట్లా కనిపిస్తుంది? గొంతులు వేసుకోవాలి.
ఏందో ఇది ఆడ ఆరో వాడు.
ఇప్పుడు ఏమైనా సార్, నాకు కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పోవాలా? తేలే నేను. మేము హాస్పిటల్ నుంచి వచ్చినాం మేము. అయ్యా పోనీ పోనీ, ఆర్గ్యుమెంట్ అవసరం లేదు, పోనీ.
ఇప్పుడు వచ్చి
పదకొండు
ఎంత వస్తుంది? మారిపోతుంది.
కాలేంది నువ్వు అక్కడ పిలిస్తే.
నువ్వు ఒక మాట చెప్తున్నా, ఎక్కడ చెప్పు. ఆల్రెడీ వాళ్ళు వస్తూనే ఉన్నారు. నువ్వు ఈ- నీకే కొంచెం అన్నా ఉండు. వద్దు నమ్మాట. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వస్తూనే ఉన్నారు.
అమ్మా, ఈడ ఉంటే నేను ఇస్తా. ఇగో లింగం, ఓ లింగం, ఓ లింగం, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళకి ఇచ్చేసిన తెచ్చుకోపా అమ్మ ఉంటే. ఆయనకు నెంబర్ ఎట్లా తెలుస్తుంది? చెప్పవాను రాస్తా. నీదన్నది.